రేపల్లె సబ్ డివిజన్ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి వేళ క్రాకర్స్ కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా లైసెన్సులు తప్పనిసరిగా తీసుకుని దుకాణదారులు అన్ని సేఫ్టీలు పాటించాలని, లైసెన్స్ లేని షాపులపై కేసులు నమోదు చేస్తామని, నిబంధన ప్రకారమే చెప్పిన ప్లేస్లోనే క్రాకర్స్ విక్రయించాలని రేపల్లె డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు హెచ్చరించారు.
బాపట్ల జిల్లా రేపల్లె సబ్ డివిజన్ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారంగా దీపావళి పండగ ప్రశాంత వాతావరణంలో ప్రమాదాలు లేని విధంగా జరుపుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ షాప్స్ అన్నిటి కూడా లైసెన్సులు ఉండేటట్టుగా, ఏది క్రాకర్స్ అమ్మే షాపులు అన్నిటి కూడా లైసెన్సులు ఉండేటట్టుగా, అక్కడ తగు జాగ్రత్తలు పాటించేటట్టుగా అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. దీనిలో భాగంగానే అన్ని లైసెన్స్డ్ గోడౌన్స్ని మన రెవెన్యూ ఆర్డీఓ గారు, ఫైర్ ఆఫీసర్ గారు, పోలీసు మేము అందరం కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే ఎక్కడైతే పండగ రిటైల్ షాపులు ఏర్పాటు చేస్తున్నారో అక్కడ కూడా స్పేషియస్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అందరూ కూడా వివరించి చెప్పడం జరిగి జరిగింది. దీని ఈ అందరి ఉద్దేశం ఏంటంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ప్రమాదాల విషయంలో కూడా ఇప్పుడు రవాణా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్ పెట్టుకోవాలని కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, పిల్లలకి బళ్ళు ఇవ్వకూడదని చెప్పేసి అవగాహన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అందరూ కూడా ప్రజలు ఈ ఈ విధంగా ఈ సందర్భంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. పెట్టడం జరిగింది. పర్మిషన్ లేని షాపులు, లైసెన్స్ లేకుండా, తగు జాగ్రత్తలు లేకుండా వ్యాపారం చేస్తున్న అందరిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి.
ఎవరెవరికి?
ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే చిన్నపిల్లలకి అజాగ్రత్తగా టపాకాయలు కాల్చడానికి అలో చేయొద్దని చెప్పేసి వాళ్ళని తగు భద్రతలో, తగు జాగ్రత్తలో, పర్యవేక్షణలో ఈ టపాకాయలు కాల్చుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది పెద్దలందరూ కూడా. అట్లాగే ఈ ఈ ఏవైతే ఫైర్ అవుతాయో లక్ష్మీ బాంబులు లాంటివి ఫైర్ ఈ ఉండే మెటీరియల్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసిందిగా పాంప్లెట్లు వేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డూస్ డోంట్స్ అని చెప్పేసి అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.